హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుండి ఈవినింగ్ డిన్నర్ వరకు ఫుడ్ బ్లాగ్ ఏంటో చూసేద్దామండి. బయట అయితే కూల్గా వర్షం పడుతుందండి. ఇలా కూల్గా వర్షం పడుతున్నప్పుడు వెరైటీగా హాట్గా తినాలనిపిస్తుంది కదండి. అయితే ఈరోజు ఉప్మా, దోశ, పెసరట్టు ఇలా ఈ విధంగా కాకుండా మిరగా బజ్జీ, అరటికాయ బజ్జీతో ఇలాగ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తామండి. అద్దరిపోయిందండి. ఇలా మిరగా బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉల్లి పకోడా, పకోడీ అన్నీ వేసేసాను అనమాట అండి. టమాటా బజ్జీతో ఇవన్నీ వేసేసిన తర్వాత ఆ మిక్చర్ కూడా చేసేసానండి. బడ్డీ మీద మిక్చర్ చేస్తారు చూడండి, బొరుగులు, మేమైతే మరమరాలు అంటాము. ఇలా బొరుగులతో చేసిన మిక్చరు అండ్ వేడి వేడిగా అయితే చూడండి చిట్టి ముత్యాలు నాటుకోడి రాజుల పలావ్ అండి. నాటుకోడి మాసం అంటే నాటుకోడి మాసమేనండి. ఏ మాసము సాటరదండి, అద్దరిపోతుంది అనమాట ఈ నాటుకోడి బిర్యానీ కూడానండి. ఇప్పుడు ఇవన్నీ ఎలా తయారీ విధానం మనం చూసేద్దాము. నైట్ అయితే ఇలాగా అన్నీ వేడిగా తినేసాం కాబట్టి బిర్యానీ కూడా వేడి చేసేస్తుంది కాబట్టి సాయంత్రము డిన్నర్లో సింపుల్గా అయితే ఇలాగా తర్బూజా జ్యూస్తో డిన్నర్ అయితే ఇలా క్లోజ్ అయిపోయిందండి. ఇప్పుడు మనము మన తయారు చేసిన బజ్జీతో స్టార్ట్, ఇలా ఎండింగ్ తర్బూజా జ్యూస్తో ఎండింగ్ వరకు మనం చూసేద్దామండి. ముందుగా అయితే అరటికాయలు బజ్జీకి రెడీ చేస్తున్నాము. మొత్తం ఆలు బజ్జీస్ చేసేసానండి ఈ పిండితో. నేను కొంచెం పిండి కూడా వేస్ట్ చేయకుండా శనగపిండి కప్పున్నర తీసుకున్నాను. హాఫ్ కప్ అయితే వరిపిండి వేసేసుకున్నానండి. అందులోని నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, పించ్ ఆఫ్ అయితే ఓలు గరం మసాలా పొడి కూడా వేసాను, వాము వేసాను, రుచికి తగ్గ సాల్టు, కారం కూడా వేసానండి. లైట్గా అయితే వంట సోడా కూడా వేసేసాను. మనకి ఇలా బజ్జీలు వేసుకోవడానికి బజ్జీల పిండి ఇలా కలిపేసుకున్నాను అనమాట అండి. చూడండి, ఈ విధంగా బజ్జీల పిండి అయితే కలిపేసుకున్నాను. బజ్జీ వేసే విధంగా లూజుగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలి. అయితే 2 అరటికాయలను ఇలాగ స్లైస్గా కట్ చేసేసుకున్నాను. దీనికి కూడా కొద్దిగా సాల్టు, కారము, కొద్దిగా పెరుగు వేసేసి కలిపేసి పెట్టానండి. ఉప్పు కారము ముక్కలు పెట్టి చప్పగా లేకుండా ఉంటుందని ఇలా ఉప్పు కారం అయితే ముక్కలకు పట్టించేసానండి. ఇలా పట్టించి ఒక 10 మినిట్స్ వదిలేసాను అనమాట. బజ్జీల పిండి కలిపి కలిపి ముందరే ఇది పెట్టేశానండి. చూడండి, బయట అయితే కూల్గా ఉందండి చాలా. ఈ వాతావరణంలో ఇలా వెరైటీగా తినాలనిపిస్తుంది కదండి. అందుకని ఇలాగా వెరైటీగా ఇలా బజ్జీలు వేసుకుందామని ఈరోజైతే ఇలాగా అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ ఇలా వేసుకుని బొరుగులతో అయితే మిక్చర్ అయితే రెడీ చేసేసానండి వెరైటీగా. ఇప్పుడు మనమైతే బజ్జీలు వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఈ ఇంట్లో పచ్చిమిరపకాయలతో వేసేస్తానండి మిరపకాయ బజ్జీలు అయితే. మా ఆయన గారికి దేనిలోనూ కాంప్రమైజ్ అవ్వరండి. మిరపకాయ బజ్జీల కంటే మిరపకాయ బజ్జీలే ఉండాలంటారన్నమాట. అందుకని మిరపకాయలు బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదండి, అవి తేవడానికైతే వెళ్ళారు. నేనైతే ఈ అరటికాయ బజ్జీ వేద్దామని ముందు ఇవన్నీ రెడీ చేసేసానండి.
ముగురు పెట్టి ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న బజ్జీల పిండిలో అరటికాయ బజ్జీలు ఇలాగా అందులో డిప్ చేసేసి ఇలా వేసేసానండి. ఇలా వేసి ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత తిప్పుకుంటే వేగిపోతాయి అన్నమాట. అటువైపుకి ఇటువైపుకి వేగిపోయిన తర్వాత తీసుకుంటే సరిపోతుందండి. చాలా గుల్లగా వచ్చినాయండి అరటికాయ బజ్జీలు. మనం లైట్గా ఇందులో వంట సోడా కూడా వేసాము. ఇందులో వేసిన వరిపిండి, శనగపిండి, వరిపిండి వేయడానికి కొంచెం క్రిస్పీగా కూడా వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి అరటికాయ బజ్జీలు కూడా. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అనమాట అండి. పొంగినవి కూడా చూడండి ఇలాగా ఇలా వేగిన తర్వాత ఇవి తీసేసుకున్నానండి. అరటికాయ బజ్జీలు అయితే ఒక వాయి వేసేసాను. మా ఆయనగారు అయితే మిరపకాయలు చూడండి, బజ్జీ మిరపకాయలు అయితే తెచ్చేసారండి. మళ్ళీ ఆ పిండిలో డిప్ చేసేసి ఇదిగోండి ఇవన్నీ బజ్జీ మిరపకాయలు ఇందులో డిప్ చేసేసి వేసేస్తున్నాను. మనం ఓపికగా చేసుకుంటే ఫుడ్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. అన్ని రకాల వెరైటీస్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని ఒకసారి కోట్ చేసి మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. మళ్ళీ బజ్జీ పిండి అందులో ముంచి వేయించిన మిరగాయలు మళ్ళీ ఇందులో కోట్ చేసి వేసానండి. ఇలా చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత మిరగా బజ్జీలు అయితే తీసేసాను. మిగతా మిరగా బజ్జీలు కూడా ఇలా వేసేస్తున్నానండి. మిరగా బజ్జీలు అయితే వేయించడం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మిగిలిన అరటికాయ బజ్జీలు కూడా వేసేస్తున్నానండి. మిగతా అన్ని అరటికాయ ముక్కలు కూడా ఈ బజ్జీల పిండిలో వేసేసి ఇవి కూడా డిప్ చేసేస్తున్నాను. చూడండి, మిరపకాయలకైతే మనము గార్నిష్ చేసేసుకుందాము. ఇందులో ఉల్లిపాయలు, ఉప్పు, కొద్దిగా కారము వేసుకొని ఆ మిరపకాయ మధ్యలో పెట్టుకుని తింటే ఉంటుందండి, అద్దరిపోతుంది అనమాట ఆ టేస్ట్. ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని మనము ఈ విధంగా కలుపుకుని పెట్టుకుని తింటే ఆ టేస్టే టేస్ట్ అండి, అద్దరిపోతుంది అనమాట ఈ మిరపకాయ బజ్జీలు. బయట తిన్న టేస్ట్ అయితే వచ్చేసిందండి ఈ విధంగా పెట్టుకుంటే. ఇలా మధ్యలో ఇలాగా ఉల్లిపాయలు, నిమ్మకాయ పులుపు తగులుతూ తింటూ ఉంటుంటే అద్దరిపోయిందనమాట. ఎలాగైతే మిరపకాయ బజ్జీలు రెడీ చేసేసాము.
ఇంకా మిగతా పిండిలో నేను అరటికాయ బజ్జీలు అయితే వేగిపోయినాయండి. ఒక టమాటా కూడా ఇలా స్లైస్గా కోసానండి. ఎందుకంటే మన బండి మీద చేసే మిక్చరు బొరుగులతో చేస్తారు చూడండి, ఆ మిక్చర్ చేద్దామని అయితే నేను టమాటా కూడా అందులో వేసి కలుపుతాడండి వాడు. అందుకని నేను కూడా ఈ టమాటా బజ్జీ కూడా వేసాను అనమాట, బొరుగులు మిక్చర్ రెడీ చేయడానికని. ఒక టమాటాని ఇలా స్లైస్గా కోసి ఇలాగ బజ్జీలు అయితే వేసేసాను. టమాటా బజ్జీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, జీడిపప్పులు కూడా కొద్దిగా వేసానండి. జీడిపప్పు పకోడీ కూడా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వర్షంలో మొత్తం అన్నీ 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 కొన్ని కొన్ని అనమాట అండి. అన్నీ టేస్ట్ అయితే చాలా బాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా ఎంజాయ్ చేస్తాము. ఈ మిక్చర్లో కలపడానికి కూడా లైట్గా ఉంచానండి, ఎన్నో ఉంచలేదు కానీ. తర్వాత మిగిలిన పిండి కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా అందులోనే పెద్ద సైజు ఆనియన్, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను. వేరుశనగ గుళ్ళు అయితే మూకుట్లోనే వేయకుండా ఈ జల్లులోనే వేసి వేయించేసానండి. బొరుగులకు మిక్చర్ చేసుకోవడం కోసమని వేరుశనగ గుళ్ళు అయితే వేయించాను. మిగిలిన పిండిలో అయితే ఒక ఉల్లిపాయ వేసేసి కరివేపాకు అండ్ కొద్దిగా ఒకటే వన్ పచ్చిమిరపకాయ వేసానండి. ఇలాగైతే ఇది కూడా ఆనియన్గా పకోడీలు కూడా వేసేసాను. పిండి కూడా ఏం వేస్ట్ అవ్వకుండా ఆనియన్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా వేగిన తర్వాత చాలా క్రిస్పీగా కూడా వచ్చిందండి ఆనియన్ పకోడీ కూడా చాలా బాగుంది. ఇలా చూడండి, మేమైతే ఈ బజ్జీలు పెట్టుకొని ఇలా టీ తాగితే ఉంటుందండి. కాఫీ అండి, టీ కాదు, అద్దరిపోయిందనమాట. బజ్జీ తింటూ కాఫీ తాగుతూ ఆ వర్షం చూస్తూ తింటుంటే సూపర్ అనమాట అండి. చాలా బాగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా ఎంజాయ్ చేస్తామండి. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మిగిలిన దాన్ని మిగిలిన బజ్జీలు ఉన్న దానిని ఇలా మిక్చర్ కోసమని రెడీ చేస్తామని ఉంచారండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా మరమరాలు అంటారండి మా సైడ్ అయితే దీన్ని బొరుగులు అని కూడా అంటారు. ఇది చూడండి, నాటుకోడి చిటిముత్యాల నాటుకోడి రాజుల పలావ్కి అయితే ఈ విధంగా చేసామండి. ఇదైతే మొత్తం అయితే సూట్ చేయలేదు, ఇది ఆల్రెడీ మన Rani Talks ఛానల్లో ఉంది చూడండి. దీన్ని ఫుల్ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. ఈ నాటుకోడి రాజుల పలావ్ అయితే అద్దరిపోయిందండి. మేము ఎన్నిసార్లు చేస్తూ ఉంటామండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ఎన్నిసార్లు చేసినా. మెయిన్ ఈ మసాలా అండి, మసాలా వల్ల కూడా ఈ మిక్చర్ కర్రీ చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ మిక్స్ చేసిన మసాలా అండి. ఇందులో మనము ఎండు కొబ్బరి, గసగసాలు, జీడిపప్పులు, మళ్ళీ దోసపప్పు, నేను గుమ్మడి గుంజలు కూడా వేస్తున్నానండి. ఆలు మసాలా వేసి ఆడుతున్నాను అనమాట, అద్దరిపోతుంది. ఈ విధంగా అయితే ఉల్లి చట్నీ కూడా అయితే రెడీ చేసేసాము. కంపల్సరీ మేము బిర్యానీ చేసుకుంటే ఉల్లి చట్నీ కూడా అండి. ఇంకా వైట్ రైస్ అయితే వండుకోమన్నమాట. ఇంకా బిర్యానీ అండ్ ఉల్లి చట్నీతో లంచ్ అయిపోతుంది అనమాట అండి. ఇప్పుడు చూడండి, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మిగిలిన వాటితో నేనైతే ఇలా మిక్చర్ బండి మీద చేస్తారు చూడండి, సేమ్ ఆ టేస్టే వచ్చేసిందండి. ఇవన్నీ వేసి కలిపితే అద్దరిపోయిందనమాట. ఒక్కొక్క కప్పు అయితే మరమరాలు వేసేసాను. మిరగా బజ్జీలు, మళ్ళీ మనం వేసుకున్న టమాటా బజ్జీలు, ఆ తర్వాత అరటికాయ బజ్జీలు, ఇందులో పించ్ ఆఫ్ సాల్ట్, కొద్దిగా కారము, వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయ ముక్కలు ఇన్ని వేసేసానండి. ఇలా గరిటెతో కాదండి, చేతితో బాగా కలపాలి. అంటే పిసకాలంటారు కదండి, బాగా ఇలా బాగా కలిపితే చాలా అన్నీ కలిసి బాగుంటుందన్నమాట. నిమ్మకాయ కూడా పిండేశాను. పిండేసి ఇంకా చాలా బాగా కలిపేసానండి వీటిని అయితే అన్నీ కలిపేలాగా. సేమ్ మన ఆ మిక్చర్ తిన్నట్టే వచ్చిందండి. బయట తిన్న మిక్చర్ టేస్ట్ అయితే అలాగే వచ్చింది, సేమ్ అదిరిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా కలిపేసానండి. అన్నీ కలిసి నా టేస్ట్తో అద్దరిపోయిందండి. ఈ బొరుగుల మిక్చర్ అయితే అద్దరిపోయింది. పైన గార్నిష్ కోసమని అయితే నేను కొద్దిగా వేరుశనగ గుళ్ళు కూడా వేసేసాను, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. ఎంతో టేస్టీ టేస్టీ మనం బొరుగుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. బడ్డీ మీద చేసిన టేస్ట్ అయితే వచ్చేసిందండి. ఇది అయితే చిటిముత్యాల నాటుకోడి రాజుల పలావ్కి అయితే ఇలాగ ముందు కర్రీ వండేసుకోవాలన్నమాట అండి. ఆ తర్వాత నేతితో చేసుకుంటేనే ఈ రాజుల పలావ్ అయితే బాగుంటుంది. ఈ పలావ్కి నేతి ఫ్లేవర్తో బాగుంటుంది. మళ్ళీ చిట్టి ముత్యాల రైస్ని కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇందులో చిన్న ఉల్లిపాయలు వేస్తేనే అద్దరిపోతుంది అనమాట. ఉల్లిపాయలు, అందులో వేసిన ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అబ్బా తింటూ ఉంటుంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఆ వెల్లుల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు తింటుంటుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేసేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న కర్రీ కూడా వేసుకొని కలిపేసుకొని, మనము ఒక గ్లాస్కి రైస్ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట అండి. ఇలాగా ఆ రైస్ వేసేసుకొని 5 మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత ఎత్తి పెట్టేసుకుంటే, దమ్ పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చిట్టి ముత్యాల నాటుకోడి రాజుల పలావ్ కూడా రెడీ అయిపోతుందండి. దీన్ని ఫుల్ వీడియో మాత్రమును నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. ఇలా మాత్రం ఆవిరి పోకుండా ఎత్తు పెట్టుకోవాలన్నమాట అండి.
ఇలా ఒక సిమ్లో ఒక 20 నిమిషాలు దమ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, టేస్టీ టేస్టీ అద్దరిపోయే రుచితో చిట్టి ముత్యాల నాటుకోడి రాజుల పలావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ విధంగా తయారు చేసుకోండి. నాటుకోడితోనే చేసుకుంటే అద్దరిపోతుంది. నాటుకోడి లేకపోయినా బాగుంటుంది అనుకోండి, నాటుకోడి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఆ టేస్టే వేరండి, మాటల్లో చెప్పలేమన్నమాట. అద్దరిపోతుందండి ఈ చిటిముత్యాల నాటుకోడి రాజుల పలావ్ అయితే. ఈ విధంగా అయితే లంచ్ అయితే చిటిముత్యాల నాటుకోడి రాజుల పలావ్ అండ్ ఉల్లి చట్నీతో లంచ్ అయితే అయిపోయింది. ఇందులో మా ఆయన గారు అయితే థమ్స్అప్ అనమాట. థమ్స్అప్తో ఈ నాటుకోడి రాజుల పలావ్ ఉల్లి చట్నీతో లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, డిన్నర్కి అయితే నేను ఇలా తర్బూజా జ్యూస్ అయితే చేసేసానండి. కూల్గా ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే ముందుగానే మధ్యాహ్నమే ఇలా నానబెట్టేసాను, వాటర్ వేసి ఆల్ డ్రై ఫ్రూట్స్ వేసానండి. ఫుల్ హెవీ డిన్నర్ అనమాట, హెల్దీ డిన్నర్ అనమాట అండి. మార్నింగ్ అయితే బిర్యానీ కూడా వేడి చేసి వస్తుంది. ఇలా తర్బూజా చేసి తీసుకుంటే కూల్గా ఉంటుంది, హ్యాపీగా నిద్రపోవచ్చు అనమాట. ఇలాగా జ్యూస్ చేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. ఇలా అయితే మా ఫుడ్ వ్లాగ్ అయితే పూర్తయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓపిక్గా నా వీడియో చూసినందుకు thank you for watching. Bye.